దేశం గర్వించేలా కుప్పం నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుతామన్నారు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు. కుప్పం నియోజకవర్గంలో పర్యటించిన ఆయన మహిళలతో ముఖాముఖి సాయంత్రం బహిరంగ సభలో ప్రసంగించారు. టీడీపీ కూటమి అధికారంలోకి వస్తే మహిళల ఆదాయం రెట్టింపు చేస్తామని చెప్పారు. డబ్బుకు కక్కుర్తిపడి విదేశాల నుంచి డ్రగ్స్ తీసుకొచ్చి అమ్ముకునే పరిస్థితికి వచ్చారని విమర్శించారు. ఈ సందర్భంగా కుప్పం నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో ఆదర్శంగా తీర్చిదిద్దుతామంటూ చిన్నపాటి మేనిఫెస్టోనే ప్రకటించారు చంద్రబాబు. అవసరమైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ను ఉపయోగించి కుప్పంను అభివృద్ధి చేస్తామని చెప్పారు. టీడీపీ కూటమికి one sixty plus twenty plus సీట్లు లభించేలా ప్రజలు ఆశీర్వదించాలని కోరారు చంద్రబాబు.
ఇది కౌరవ సభ. మళ్ళీ క్షేత్రస్థాయిలో గెలిచి గౌరవ సభ చేసి ఈ అడుగులో ముఖ్య అడుగు పెడతా ముఖ్యమంత్రిగా అని చెప్పాను ఆ రోజే. ఆ మాటతోనే బయట వచ్చా. మళ్ళీ నేను వెళ్ళా. అందుకే మిమ్మల్ని అడుగుతున్నా మా ఆడబిడ్డల్ని, మీ భవిష్యత్తు, మీ పిల్లల భవిష్యత్తు, ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే ఏం చేయాలి? నలభై రోజులు మీరు కష్టపడాలి. కష్టపడతారా లేదమ్మా అని అడుగుతున్నా.
అన్ని రంగాల్ని అభివృద్ధి చేసి అన్ని కులాల్ని చేయాలంటే సమీక్ష చేసుకోవడానికి ఒక అభివృద్ధి మండలం పెట్టి దీనికి ఒక వెయ్యి కోట్ల రూపాయలు డబ్బులు వెచ్చించి సంవత్సరం ఒక రెండు వందల కోట్లు ఇచ్చి మీ ఆదాయం ఎట్లా మూడు రెట్లు పెంచాలో నేను కూడా సమయం కూడా పెట్టి నా మైండ్ కూడా మేధాశక్తిని పెంచి అవసరమైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా వాడి మీ రుణం తీర్చుకుంటానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలని ఏకైక తపన తప్ప మా మూడు పార్టీలకి ఏమీ లేదు. మమ్మల్ని ఆశీర్వదించండి, మాతో నడవండి, నూట అరవై ప్లస్ గెలిపించండి, ఇరవై ప్లస్ గెలిపించండి. ఏం చేయాలనో చేసి మా నిజాయితీ నిరూపించుకుంటామని. కుప్పం సిద్ధమా? ఓడించడానికి సిద్ధమా అని అంటున్నా, ఇంటికి పంపడానికి సిద్ధమా అని అడుగుతున్నా. ఇరవై ఐదు వేల కేజీలు డ్రగ్స్ వచ్చాయి తమ్ముళ్ళు. ఒక కేజీ కాదు, ఒక ఐదు గ్రాములు వేసుకుంటే ఇంకా మత్తులోకి వెళ్ళిపోతారు మీరు. ఐదు గ్రాములు కూడా అనుకుంటే ఒకటో రెండు గ్రాములే, చాలా తక్కువ. ఒక గ్రాము, ఒక గ్రామే నాకు తెలియదు, ఎవరు నేను వాడేవాళ్ళు ఉంటే నాకు తెలియదు అని కూడా చెప్తున్నా. ఎందుకంటే కిళ్ళి కొట్లు డ్రగ్స్ ఉన్నాయి, అవునా కాదా? ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, నాలుగేళ్లకు మూడేళ్లకు మునుపు నేను గంజాయి పైన పోరాడాను. ఒక జనరేషన్, చాలా మంది జీవితాలు జీవితాలు నాశనం అయిపోయే పరిస్థితి వస్తుంది. ఒకటి కాదు, జాతి మొత్తం నిర్వీర్యమైపోతుంది. అది మీరందరూ ఆలోచించాల్సిందిగా.